మన తెలంగాణ ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఎన్నో సంక్షేమ పథకాలతో ప్రజలకు చేరువై ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. అందులో భాగంగానే హైదరాబాద్ మహానగరంలో లక్ష ఇండ్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించాము మనము. దాన్ని ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్స్ అయిపోయినాక వాటిని డిస్ట్రిబ్యూట్ చేస్తారు పేదలకు అందరికీ. అలాగే ఎన్నో సంక్షేమ పథకాలతో ముందుకెళ్తున్నాము. కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, ఆసరా పింఛన్ కావచ్చు, రైతు బంధు కూడా కావచ్చు. అలా ఎన్నో ప్రజలకు ఉపయోగపడే సంక్షేమ పథకాలతో ముందుకెళ్తున్న మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఇవాళ మనకు కాళేశ్వరం ప్రాజెక్ట్ తోటి మన హైదరాబాద్ కి ఇంకా చుట్టుపక్కల ఉన్న విలేజెస్లోకి కూడా ఇరిగేషన్ వాటర్తో సహా త్రాగునీరు వసతిని కల్పిస్తున్నారు. మనకి ఇప్పుడు ఒక కొండపోచమ్మ సాగర్ వస్తుంది. అదేంటంటే dedicated water supply to Hyderabad. మనకు ఉస్మాన్ సాగర్, గండిపేట ఏదైతే నిజాం కట్టించిండో దాని తర్వాత మనకు ఒక డె డెడికేటెడ్గా అంటే హైదరాబాద్ నగరానికి ఒక గ్యారంటీగా వాటర్ ఉండే సౌకర్యం కొండపోచమ్మ సాగర్ ద్వారా ఉంటుంది. దాని ద్వారా ఏంటంటే ఎప్పుడు ఎక్కడ ఎక్కడ నీళ్ళు లేకున్నా అక్కడ నుంచి ఆ రిజర్వాయర్ ద్వారా మనకు ఒక మూడు నెలలు నీళ్ళు అందే విధంగా ప్రణాళికలు రూపొందించారు. అదేవిధంగా ఇంకా మనకు స్ట్రాటజిక్ రోడ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ద్వారా మనకి ఇప్పుడు ఫ్లైఓవర్స్ కానీ స్కైవేస్ కానీ రావడం జరుగుతుంది. అవన్నీ కూడా ఇప్పుడు ఇనిషియల్గా కొన్ని శాంక్షన్ అయ్యి కొన్ని ప్రాజెక్టులు ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఉప్పల్లో కానీ, ఎల్బీ నగర్లో కానీ, ఇప్పుడు బాలనగర్ చౌరస్తాలో కానీ అలా కొన్ని ప్రాంతాల్లో ఆల్రెడీ పనులు స్టార్ట్ అయ్యాయి. ఇంకా కూడా ట్రాఫిక్ కంజెషన్ని is చేయడానికి ఇంకా కూడా కొన్ని ప్రాంతాల్లో ఇవి స్ట్రాటజిక్ రోడ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారి విషయంలో మాస్టర్ ప్లాన్ని కూడా సమగ్రంగా చేంజ్ చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాలని ఆయన సంకల్పం ఉంది. సో ఇలా ఎన్నో మంచి పనులు చేస్తున్న మన ముఖ్యమంత్రి గారికి, అలాగే నేను మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ యొక్క ఓటు కారు గుర్తుకే ఓటేసి నన్ను అఖండ విజయం సాధించి పెడతారని ఆశిస్తూ.